డివైఎఫ్ఐ పట్టణ కార్యదర్శి ఆదిల్. ఈరోజు యువత మత్తు పదార్థాలకు బానిసయి వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకోవడం జరుగుతుంది. ఇప్పటి నుంచైనా సరే యువత మత్తు పదార్థాలకు దూరంగా ఉండి వాళ్ళ జీవితాన్ని బంగారు జీవితానిగా తీర్చిదిద్దుకోవాలని ఈరోజు నిన్నటి నుంచి డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో ప్లేకార్డ్ పట్టుకొని నాలుగు రోడ్డు సెంటర్ తిరుగుతూ ఇదే కంటిన్యూ చేస్తూ ఉంటాము. ఉక్కు ఫ్యాక్టరీ గత రాజశేఖర రెడ్డి ప్రభుత్వం నుంచి శిలా పథకాలు వేస్తున్నప్పటికీ ఇప్పటికీ దాని కొలికి రాని పరిస్థితి ఉంది. అలాగే డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో ఉక్కు ఫ్యాక్టరీ కూడా రావాలని చెప్పి నిరంతరము తిరగడం జరుగుతుంది. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఉక్కు ఫ్యాక్టరీని కడపలో నిర్మించాలని చెప్పి, నిర్మిస్తే దానివల్ల ప్రత్యక్షంగా పరోక్షంగా 1,00,000 ఉద్యోగాలు వస్తాయి. యువత వలస పోవడానికి కూడా కారణం ఉద్యోగాలు లేకపోవడం వల్ల. స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేస్తే యువత పక్క విదేశాలకు దూరంగా వెళ్లకుండా మన రాష్ట్రంలోనే, మన జిల్లాలోనే పనిచేసుకుంటారు. కావున మా డివైఎఫ్ఐ తరఫున కడప స్టీల్ ప్లాంట్ పెట్టాలని ఇదొక ప్రధాన డిమాండ్గా తెలియజేస్తున్నాం.